కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఎంతో గొప్ప దేవుడు మీరు. మీ గొప్పతనాన్ని వర్ణించడము మాకు శక్యం కాదు ప్రభా. నన్నును వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ, నా కుటుంబాన్ని, వాక్యం వినే ప్రతి బిడ్డ కుటుంబాలను దయచేసి జ్ఞాపకం చేసుకోనండి. ముఖ్యంగా తండ్రి, విజయవాడలో ఎంతో భయంకరంగా నాయన వర్షాల మూలంగా బిడ్డలు నష్టపోతున్నారయ్యా, బిడ్డలు కష్టపడుతున్నారయ్యా. దయచేసి వారిని కనికరించి ఆ విజయవాడ ప్రాంతంలో మా ప్రభ బిడ్డలకు ఒక సదుపాయాన్ని దయచేయండి. వారి మీదకి వస్తున్నటువంటి ఆ వరద నీటి ప్రవాహమును ప్రభ ఆపండి. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి, ఎంతోమంది బిడ్డలు పతనమైపోయారు, చనిపోయారు. దయచేసి ప్రభ కనికరం చూపెట్టయ్యా. విజయవాడ కాదు, నూజివీడు పరిసర ప్రాంతాలు కూడా ప్రభ, ఈ బిడ్డలందరిపైన మీ కనికరాన్ని ఉంచండి. ఈ మహాశిక్షలో బిడ్డలు తెలుసుకోవలసిన విషయాన్ని తెలుసుకోవటానికి సాయం చేయండి తండ్రి. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవటానికి బిడ్డలకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామం మహిమపరచబడని, ఘనపరచబడని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. September మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచన భాగం నుండి. తరువాత రాజు యాజకుడైన హిల్కియాను, షాఫాను కుమారుడైన అహీకామును, మీకాయా కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రియు, ఆశాయ అను రాజసేవకులలో ఒకనిని పిలిచి ఆజ్ఞాపించినదేమనగా, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయములోను, జనుల విషయములోను, యూదా వారందరి విషయములోను యెహోవా యొద్ద విచారణ చేయుడి. మన పితరులు తమ విషయములో వ్రాయబడి ఉన్న దాని అంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలు వినని వారైరి గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంతగా మండుచున్నది. కాబట్టి యా రాజైనటువంటి యోహాషు సారీ రాజైనటువంటి యోషియా తాను ఆ గ్రంథపులోటి మాటలు విని తన వస్త్రాలు చింపుకొని ఆయన ప్రభు దగ్గర పశ్చాత్తాపడ్డాడు. ఇప్పుడు ఆయన యాజకులలో కొందరిని పిలిచాడు. యాజకులను పిలిచి వీళ్ళందరినీ కూడా వారితో పాటు రాజసేవకులలో ఒకరిని పిలిచి వారికి ఆజ్ఞాపించింది ఏమిటంటే, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను వచ్చి నా విషయంలోనూ జనుల విషయంలోనూ యూదా వారందరి విషయంలోనూ యెహోవా యొద్ద విచారణ చేయండి. మన పితరులు తమ విషయంలో వ్రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినిన వారైరి గనుక వినని వారైరి గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంతగా మండుచున్నదని చెప్పాడు. ప్రియులారా, దేవుని యొక్క కోపాగ్ని ప్రజల మీద రగులు కొనటానికి గల కారణమేమి? దేవుడు కోపం వచ్చినప్పుడు వారి మీదికి వర్షాన్ని పంపించాడు. దేవునికి కోపం వచ్చినప్పుడు వారి మీదికి అగ్నిని పంపించాడు. దేవునికి కోపం వచ్చినప్పుడు వారి మీదికి తెగుళ్ళు వచ్చాయి. దేవునికి కోపం వచ్చినప్పుడు వారి మీదికి శత్రురాజులు యుద్ధానికి వచ్చారు. ఒకవేళ ఈ రోజున నీవు యుద్ధభూమిలో ఉన్నావేమో, లేకపోతే శత్రువైన సాతానుడు నీ ఇంట రకరకాలైన కార్యాలు జరిగిస్తున్నాడేమో. ప్రియులరా, దేవుని యొక్క మాటలు వినని వారై మనమున్నామేమో ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాట, ఈ వాక్యము దేవుడే, ఈ వాక్యము ప్రభుల వారే. కాబట్టి మన పితరులకు దేవుడు ఆజ్ఞాపించిన ఈ మాటల్ని వారు అనుసరింపని వారైరి, దేవుని ఉగ్రతకు వారు పాలైరి. అదే రీతిగా మనము కూడాను దేవునికి లోబడని పిల్లలుగా, దేవుని అనుసరించని పిల్లలుగా ఒకవేళ మనముంటే దయచేసి ఆయన పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టి, నన్ను క్షమించండి ప్రభువా, నేను నీ ఎదుట అపరాధిని, దోషిని, పాపిని, నన్ను క్షమించండి అని ప్రతి బిడ్డ పశ్చాత్తాపడు రీతిగా ఈరోజున గ్రంథంలో దొరికి సారీ మందిరంలో దొరికిన ఆ గ్రంథంలోటి మాటలు సంఘంలో వివరించాలి, ప్రజలకు వివరించాలి. ఈ రోజున ప్రియులారా, సంఘాలు సంఘాలలో ప్రాస్పరిటీ అంటే ఆశీర్వాదాన్ని గురించి చెప్తున్నారు. సంఘాలలో ధనం గురించి చెప్తున్నారు. సంఘాలలో కులాల గురించి చెప్తున్నారు. సంఘాలలో చెప్పంది గ్రంథంలో ఉన్నటువంటి మాటలే చెప్పలేకపోతూ ఉన్నారు. అందుకనే ప్రజలు రాజు వలె భూమి మీద పడి పశ్చాత్తాపపడి నేను పాపిని పాపినని ప్రలాపించి వారి వస్త్రాలు చింపుకునేటట్టుగా వారు మారాలి. ప్రభువు ఆ రీతిగా, రాజుగారు ఆ రీతిగా చెప్పాడు. ఈ రోజున పరిపాలకులు కానీ, ప్రజలు కానీ, లేక ప్రభువులు కానీ, ఎవరైనా కానీ దేవుని పక్షంగా నిలబడి మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఆలకించి ఆ రీతిగా మనము మారుటకు సిద్ధపడాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది, లేదా ఉగ్రత మన మీదికి ఖచ్చితంగా వస్తుంది. దేవుని పిల్లలు, దేవుడు తనకు ఉగ్ర ఉగ్రత వచ్చినప్పుడు ప్రజల్ని సొదొమ గొమొర్రా పట్టణాల్లో అగ్నితో కాల్చి చంపేశాడు. నోవాహు దినాల్లో నీటితో చంపేశాడు. ఇప్పుడు ప్రియులారా, మనకు అటువంటి దుర్గతి రాకూడదు. మన మీదికి శత్రువులు యుద్ధానికి రాకూడదు. మన మీద ఏ విధమైన భారభరితమైన కార్యాలు ఉండకూడదు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని మాట విందాము. దేవుని మాట విని అది మనకు మంచిదే, మనకు గొప్ప ఆలోచనలు ఇస్తుంది, మంచిదే. కాబట్టి ప్రభు పిల్లలుగా మనం ఆయన సన్నిధానంలో ఆయన మాటలు విన్నప్పుడంతా కూడా ఏ మాట ద్వారా మనం హెచ్చరించబడుతున్నామో ఆ మాటను బట్టి పశ్చాత్తాపపడి, ప్రభువా నన్ను క్షమించండి, నన్ను క్షమించమని ఆయన ఎదుట పశ్చాత్తాపపడి దీనులై ప్రార్థించే ఆ గొప్ప మనస్సు నీకు కలగాలి. నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, నేను రక్షించబడ్డాను, మారు మనసు పొందాను, బాప్తీసం పొందాను, పరిశుద్ధాత్మ పొందాను, ఈ సంఘం మాది, ఆ సేవకుడు మావాడు, ఇలాగ మనం చెప్పుకుంటే ప్రయోజనం లేదు. దీన్ని నామకార్థమైన భక్తి అంటారు. కాబట్టి మందిరంలో దొరికిన గ్రంథపులో ఉన్నటువంటి మాటలు ప్రజలు విన్నప్పుడు పశ్చాత్తాపడాలి, ఏడవాలి. అయ్యో ప్రభా, మీకెంత దూరస్థులమైపోయామయ్యా మేమని కన్నీటితో మొరపెట్టాలి. ఆ పశ్చాత్తాప హృదయము ప్రతి వారి మీద, ప్రతి వారిలోనూ కలగాలి. అది కలగకపోతే అసలు ప్రయోజనమే ఉండదు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుడు నిజంగానే అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు. ఈ రోజున మనుషులు చాలామంది అద్భుతాల కొరకు, ఆశ్చర్యాల కొరకు ప్రాకులాడతారు. అయితే బైబిల్ ఒక మాట చెప్తుంది, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండవలెనని మీ కొరకు ప్రార్థిస్తానని చెప్పేది. ఆ రీతిగా ఆ రీతిగా మనం పరిపూర్ణంగా మార్పు చెందేటటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోవాలి. అది దేవునికి ఇష్టమైన కార్యం. అంతేకాని అద్భుతాలు సూచక్రియలు అని చెప్తూ ప్రజల్ని పక్కదారి పట్టించే ఆ ఆలోచన ఉండకూడదు. మరి అద్భుతాలు లేవా అంటే ఉన్నాయి, ఈ అద్భుతాలు ఉన్నాయి. అద్భుతముల కొరకు, సూచక్రియల కొరకు, స్వస్థతల కొరకు నేను కూడా ప్రార్థిస్తాను. ఎంతోమంది బిడ్డలు అక్కడికక్కడే స్వస్థత పొంది వెళుతూ ఉంటారు. అయితే అది ప్రాముఖ్యం కాదు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుని యొక్క బిడ్డలుగా ఆయన వాక్యాన్ని విని మనము పశ్చాత్తాపపడేటట్టుగా, యోషియా రాజులాగా పశ్చాత్తాపపడి మన జీవితాన్ని ప్రభుల వారికి అంకితం చేసుకునేటట్టుగా ప్రభు మన ఎడల కృప చూపెట్టును గాక. ఆమెన్, ఆమెన్.